Hi friends, welcome to shivayanamahaomకి స్వాగతం. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుకైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కి లైక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక మన వీడియోలోకి వెళ్దాం. వాస్తు ప్రకారం ఎలాంటి బహుమతులు ఇవ్వాలో తెలుసా? అయితే మీకు తెలుసా, వాస్తుశాస్త్రంలో కొన్ని వస్తువులు బహుమతిని స్వీకరించే వ్యక్తికి అదృష్టాన్ని పెంచుతాయి. మనకు నచ్చిన వారి పెళ్లి, పుట్టినరోజు మొదలైన వాటికి బహుమతులు అందజేస్తూ ఉంటాం. గిఫ్ట్ ఇచ్చే సమయంలో మనం ఇచ్చే బహుమతి ఆ వ్యక్తికి నచ్చేలా చూసేందుకు ప్రయత్నిస్తాం. అలాగే అది వారి అవసరాలకు అనుగుణంగా ఉండాలి. అయితే మీకు తెలుసా, వాస్తుశాస్త్రంలో కొన్ని వస్తువులు బహుమతిని స్వీకరించే వ్యక్తికి అదృష్టాన్ని పెంచుతాయి. బహుమతిగా ఏమి ఇవ్వవచ్చు? చాలామంది వ్యక్తులు దేవుళ్ళు, దేవతల విగ్రహాలు లేదా చిత్రాలను బహుకరిస్తారు. వినాయకుని ప్రతిమను బహుమతిగా ఇవ్వడం చాలా శుభప్రదంగా పరిగణిస్తారు. ఆ బహుమతి అందుకున్న వారి కష్టాలను గణేశుడు తొలగిస్తాడు. వారి ఇంటిలో శాంతి, ఆనందాన్ని పెంచుతాయి. ఏనుగు బొమ్మను కూడా బహుమతిగా ఇవ్వచ్చు. ఏనుగుని గణేష్కి ప్రతిరూపంగా పరిగణిస్తారు. అయితే ఏనుగు బొమ్మను బహుమతిగా ఇవ్వాలి అనుకుంటే వెండి లేదంటే ఇత్తడిని ఇవ్వవచ్చు. అలాగే ఒక జత ఏనుగులను ఇవ్వడం వల్ల మనిషి అదృష్టం పెరుగుతుంది. ఏ లోహం శుభప్రదం? వాస్తుశాస్త్రంలో వెండిని చాలా పవిత్రమైన లోహంగా పరిగణిస్తారు. అలాగే వెండి లక్ష్మీదేవితో ముడిపడి ఉంటుందని నమ్ముతారు. వెండి నాణేలు వంటి వెండి వస్తువులను బహుమతిగా ఇవ్వడం ద్వారా బహుమతిని స్వీకరించే వ్యక్తిపై మాతా లక్ష్మి ఆశీస్సులు ఉంటాయి. అలాగే ఉత్తమ బహుమతిగా వాస్తుశాస్త్రం ప్రకారం 7 పరిగెత్తే గుర్రాల చిత్రం ఒక వ్యక్తి అదృష్టాన్ని పెంచుతుంది. కాబట్టి మీరు ఈ చిత్రాన్ని బహుమతిగా ఇవ్వవచ్చు. అంతేకాకుండా మీరు క్లే షో మొక్కలను బహుమతిగా ఇవ్వవచ్చు. దీంతో నిలిచిపోయిన నిధులు వెనక్కి వస్తాయి. అలాగే ఒక చిన్న నీటి ఫౌంటైన్ కూడా ఇవ్వవచ్చు. వాస్తుశాస్త్రంలో సంపద, శ్రేయస్సు ప్రవాహాన్ని సూచిస్తుంది. ప్రవహించే నీటిని మీ గదిలో ఒక భాగంగా చేయడానికి సులభమైన మార్గం చిన్న నీటి ఫౌంటైన్ని జోడించడం. కాబట్టి మీరు నడుస్తున్న నీటి చిన్న ఫౌంటైన్ని బహుమతిగా ఇవ్వవచ్చు. అలాగే లాఫింగ్ బుద్ధ. లాఫింగ్ బుద్ధను సంపద, శ్రేయస్సుకి చిహ్నం. ఇంటికి అదృష్టాన్ని తెస్తుంది. బుద్ధిని పెద్ద ఉబ్బిన బొడ్డు ఆనందానికి చిహ్నం. మీకు కొంత అదృష్టం రావాలంటే ముందుకు వెళ్ళి అతని బొడ్డుని రుద్దండి.
వివిధ రకాల లాఫింగ్ బుద్ధులు ఇంట్లో ప్రత్యేకమైన ప్రకంపనలను సృష్టిస్తాయి. మీరు వాటిని బహుమతులుగా కూడా ఇవ్వవచ్చు. ఫ్రెండ్స్, విన్నారుగా? ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమః శివాయ నమః.